Hi friends, R V C scary నైట్స్కి స్వాగతం. ఇక్కడ వినే కథలు మనల్ని భయపెట్టడం కోసం రావు, మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసేందుకు వస్తాయి. ఒకసారి వినడం మొదలు పెడితే చివరికి వచ్చే వరకు ఆగలేరు. కానీ చివరికి వచ్చేదాకా రాత్రి నిద్రపోవడం కష్టమవుతుంది. అన్నీ సిద్ధంగా ఉంటే లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు భయాన్ని వింటున్నారు కాదు, భయం మీ వెంటొస్తుంది. సరే, ఇక కథ మొదలెడదామా? ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ మీకు అర్థం అవ్వాలంటే ముందర మన ఛానల్లో అప్లోడ్ చేసిన ఎపిసోడ్ వన్ టూ చూసి రండి, అప్పుడు మీకు ఈ కథ అర్థమవుతుంది. ఎపిసోడ్ త్రీకి స్వాగతం. అలా ఊపిరి తీసుకున్న శబ్దం విని వినిపించింది. వాళ్ళు వెనక్కి తిరిగి చూశారు. ఎవరో బరువుగా ఊపిరి తీసుకున్న శబ్దం వినగానే నలుగురు ఒక్కసారిగా షాక్కి గురవుతారు. Archana టార్చ్ వెలిగించగానే అక్కడ ఎవరూ కనిపించరు. కానీ నేలపై మనిషి ఆకారంలో పొడవాటి నీడ కదులుతూ వాళ్ళ వైపు వస్తున్నట్టు చూసి గుండెలు జారిపోయింది. Ravi ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళాలి అని కేక వేయగానే వాళ్ళు తలుపు వైపు పరిగెత్తితే కారిడార్ మొత్తం భయంకరమైన దుర్వాసనతో నిండిపోయింది. చిన్న చిన్న అడుగులు శబ్దాలు, బల్లలు కదిలిన శబ్దాలు, పుస్తకాలు మూసిన శబ్దాలు కలిసిపోయాయి. చెవులు చెదిరేంతగా వినిపించాయి. గోడలపై వేలాడుతున్న పాత ఫోటోలు నోటిని తెరిచి కేకలు వేస్తున్నట్లుగా కనిపించగా, వాటి కళ్ళ రక్తం కారినట్టుగా ఎర్రగా మెరవడంతో Archana కేక పెట్టి స్థితికి వచ్చింది. సంజు మూడో అంతస్తుకు వెళ్ళాలి, అక్కడి నుంచి బయటికి వెళ్ళాలని మార్గం ఉంటుంది అని చెప్పడంతో వాళ్ళు మెట్ల వైపు పరిగెత్తారు. కానీ మెట్లు కింద నుంచి చిన్న పిల్లలు పాడినట్టుగా వినిపించిన శబ్దం క్రమంగా వస్తూ ఉంది. ఆ అరుపుల్లో నన్ను తీసుకో అని వినిపించడంతో అంతా గండి కట్టిపోయారు. Archanaకు భుజం మీద చల్లగా ఏదో జుట్టు తాకినట్టుగా అనిపించింది. వెనక్కి తిరిగేసరికి ఎవరూ లేకపోయినా నేలపై ఉన్న పొడవాటి జుట్టు మీద పాములాగా కదులుతూ అంధకారంలో కలిసిపోయింది. వాళ్ళు మెట్లు ఎక్కుతుండగా కింద నుంచి అదే ఊపిరి శబ్దం దగ్గరవుతూ ఉండడంతో భయం మరింత పెరిగింది. మూడో అంతస్తుకు చేరగానే అది పాఠశాల కాకుండా పాడైన శవాల గదిలాగా కనిపించింది. రక్తం, పాడిన మాంసం, వైద్య మందులు వాసన, ఊపిరాడనంతగా భయంకరమైన వాసన వచ్చింది. నేలపై మొత్తం పాత యూనిఫామ్ ముక్కలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. గోడకు పిల్లల వేలిముద్రలు నల్లగా రాసినట్టు ఉన్నాయి. కారిడార్ చివర తలుపు స్వయంగా తెరుచుకోవడంతో వాళ్ళు గదిలోకి వెళ్ళగానే బ్లాక్ బోర్డ్పై ఎర్రగా ఎండిన రక్తంతో third floor resting place of students అని రాసి ఉంది. దీని అర్థము మూడో ఫ్లోర్లో పిల్లలు విశ్రాంతి తీసుకునే గది అని రాసి ఉంది. అక్కడున్న పాత పుస్తకాల్లో ఒకటి కింద పడగా దానిలోంచి ఒక చిన్నారి పాడిపోయిన I ID card బయటికి జారింది. అందులో ఉన్న పేరు నేహ అని కనిపించగానే గదిలో చల్లని గాలి, చిన్నపిల్లల అడుగులు, చెవిలో నా ఐడి దగ్గరికి నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చిన్న గళం వినిపించడంతో అర్చన షాక్లో ఉంది. వెంటనే పైనుంచి రక్తపు చుక్కలు రవిపై పడడం గమనిస్తారు. సీలింగ్ పగిలి పాత స్కూల్లో బ్యాగ్ పడటం, దానిలోంచి దుర్వాసన రావడం, అందులో ఉన్న నోట్బుక్ చివరి పేజీ తానే తిరిగి మమ్మల్ని ఇక్కడికి మూసేశారు అని చూపించడంతో అలా ఇవన్నీ చూస్తూ అందరి చేతులు కలిసినట్టయింది. ఫోటోలో నేహ సహా పది మంది పిల్లలు ఉన్నారు. కానీ అందరి ముఖాలపై నల్లటి మచ్చలు వేసి కేవలం నేహ ముఖం మాత్రం స్పష్టంగా ఉండడం చూసి అర్చన గుండె దడపడింది. వెంటనే కారిడార్ లోపల పెద్ద మహిళ కేక రావడంతో గాలి ఒక్కసారిగా మండినట్టుగా మారింది. బ్లాక్ బోర్డ్ మీద అక్షరాలు తానే కదిలి they are coming అని మారాయి. అంతలోనే బయట పెద్ద భారీ అడుగుల శబ్దం వినిపించింది. దమ్ దమ్ దమ్. Ravi టార్చ్ ఆఫ్ చేసి అందరికీ నిశ్శబ్దంగా ఉండమని చెప్తాడు. ఆ అడుగులు తలుపు దగ్గరికి రాగానే ఆ చీకటిలో గాలి కనిపి కంపించేలా నెమ్మదిగా ఒక గళం వినిపించింది. నేహ అనుకున్నారు, ఇప్పుడు ఆమె మీ అందరినీ తీసుకెళ్తుంది. అది జరిగిన తర్వాత టెర్రస్ మొత్తం కదులుతూ పగుళ్ళు పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కింద నేల ఎప్పుడు పాడి ఎప్పుడు ఎలా కూలిపోతుందో అంచనా లేకుండా భయంతో Archana, Ravi, శశి, సంజు ఒకరినొకరు పట్టుకొని వెనక్కి తగ్గుతుండగా నేహ అలా ఎర్ర కళ్ళతో నెమ్మదిగా దగ్గరికి వస్తుంది. ఆమె ప్రతి అడుగుకి గాలి గట్టిగా గోల చేస్తుంది. పిల్లల్ని నీడల్ని ఒక్కసారిగా ఒక్కసారిగా ఆమె చుట్టూ చేరి ఒక వలయంలో ఏర్పడ్డాయి. వాళ్ళ కళ్ళు కూడా ఎర్రగా మెరవడంతో Ravi గుండె బిగుసుకుపోయింది. అర్చన కళ్ళ దగ్గరకి చిన్న చిన్న నీడలు వచ్చి చేతులు పట్టుకునే ప్రయత్నం చేయగా ఆమె భయంతో కాళ్ళు వెనక్కి లాక్కుంది. అదే సమయంలో నేలపై ఉన్న గాజు ముక్కపై కాంతి పడటంతో రవికి బాగానే కనిపించింది. ఆ గాజులో నేహ ప్రతిబింబం కనిపించడం లేదు. భయాన్ని మింగుకుంటూ Ravi వెంటనే టార్చ్ వెలిగించి కాంతిని నేరుగా నేహ ముఖంపై వేశాడు. కాంతి తగిలిన వెంటనే నేహ ఒక స్ట్రా ఒక్కసారిగా కీ అంటూ తీవ్రమైన కేక వేసింది భయంకరంగా. కానీ వెంటనే పిల్లల నీడలు రవిపై దాడి చేయడంతో కాంతి అతని చేతిలోంచి జారి నేలపై పడిపోయింది. నేహ మళ్ళీ ముందుకు దూసుకెళ్తూ కాంతి మమ్మల్ని ఆపదు, నన్ను దాచలేరు, నన్ను మేము ఎగరినది మీరు కాదు అంటూ గట్టిగా అరుస్తుండగా ఆమె స్వరం పిల్లవాడిది కాదు, పెద్ద అవస్థపడి మహిళా స్వరం స్వరం ఆవిడ పెద్ద మహిళ గొంతు వలె ఉంది. అదే సమయంలో గాలి ఒక్కసారిగా మారిపోయింది. టెర్రస్ మధ్యలో నేల చీలి పెద్ద గుంటలా తెరుచుకుంది. ఆ లోపల పిల్లల ఏడుపులు, కేకలు, బయటికి తీసుకుపోండి అని వినిపించే స్వరాలు స్పష్టంగా వినిపించాయి. శశి ఏడుస్తూ నేలని గట్టిగా కొడుతూ, ఎందుకు నేహా, ఏం ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అరిచిన వెంటనే నేహ నెమ్మదిగా చేయి పైకెత్తి గాల్లో ఏదో చూపించింది. వెంటనే టెర్రస్ మీద ప్రతి చోట మబ్బులు దట్టమైన పొగ ఏర్పడి దృశ్యం మారిపోయింది. వాళ్ళు ఉన్న టెర్రస్సు కనిపించలేదు. బదులుగా ఒక పాత Classroom చుట్టూ పిల్లలు కూర్చున్నారు. కానీ వాళ్ళు బ్రతికిలేరు. నల్లగా కాలిపోయిన ముఖాలు, ఖాళీ కళ్ళతో మేడపై మేడ వైపు చూస్తున్నారు. టీచర్ ఒక ఆఫ్రాన్ ఆప్రాన్ వేసుకొని చేతిలో సూదిని పట్టుకొని ఉంది. నేహ చిన్నగా ఆ టీచర్ పక్కన నిలబడి ఏడుస్తూ, మేడం ఇంటికి పోని పోనిస్తారా నన్ను అని అడుగుతున్న శబ్దం స్పష్టంగా వినిపించింది. కానీ ఆ టీచర్ ముఖంపై చిరునవ్వు ఇలా ఉంది. మీ అందరూ ఇక్కడే ఉండాలి, ఇది మీ రెస్టింగ్ ప్లేస్ అని చెప్పగానే ఆమె సూదితో పిల్లల చేతుల మీద ఏదో మందు ఇంజెక్ట్ చేస్తుంది. పిల్లల శరీరాలు ఒక్కసారిగా వణుకుతూ కింద పడిపోతున్నాయి. Ravi, Archana వాళ్ళ కళ్ళ ముందు ఈ దృశ్యం చూసి మాటలు రావడం లేదు. నేహ ఏడుస్తూ పరిగెత్తి Classroom తలుపు వైపు వెళ్తుంటే టీచర్ ఆమె జుట్టు పట్టుకొని బలంగా లాగింది. చిన్నపిల్లల కేక వేసింది. నీ పేరు మొదటి లిస్టులో ఉంది ఉంటుంది అని టీచర్ చెడ్డ నవ్వుతో చెప్పగా నేహ కేకలు ఆగిపోయాయి. నెమ్మదిగా సైలెంట్ అయ్యింది. అదే క్షణంలో మొత్తం దృశ్యం మాయం అయ్యి తిరిగి టెర్రస్కి కొనసాగించింది. నేహ పెద్ద రాక్షసిలా మారిన రూపంలో వాళ్ళ ముందు ఉంది. అందరూ వెళ్ళిపోయారు, నన్ను మాత్రం వదలలేదు. నేను ఒంటరిగా చనిపోయాను. అందుకే ఈ మూడో అంతస్తు తలుపు తెరవడంతో మీరే మా కుటుంబంలో కావాలి, మీరే మా కుటుంబంగా కావాలి అంటూ కేక వేసింది. పిల్లల నీడలు Archana, Ravi, Shashi, సంజుపై దూసుకెళ్తున్నాయి. ఒక క్షణం Archana గుర్తుకు వచ్చింది. ఆమె జేబులో నేహా ఫోటో ఉంది. వెంటనే ఆమె ఫోటో తీసి గాల్లో పైకి లేపి, నేహా నీకు ఇది మర్చిపోయినా వాళ్ళు కాదు, నిన్ను మరిచింది వాళ్ళు, ఈ స్కూల్, మీ స్నేహితులు కాదు అని గట్టిగా అరుస్తుంది. ఆ మాట విన్న వెంటనే నేహా ముఖం ఒక్కసారిగా స్తంభమైంది, నిశ్శబ్దం అయ్యింది. ఆ చిన్న అమ్మాయి రూపం మళ్ళీ కొంచెం స్పష్టంగా కనిపించింది. ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు కనిపించాయి. కానీ అదే సమయంలో పెద్ద మహిళ దెయ్యం రూపం మళ్ళీ ఆమెపై తిరిగి పాకుతూ వాళ్ళని వెళ్ళనివ్వక, వాళ్ళు వచ్చినందుకు శపించి అని కేక వేస్తుంది. నేహ రెండు స్వరాల మధ్య తడబాటులో కనిపిస్తూ ఉంది. ఒకటేమో అమాయకపు చిన్న స్వరం, ఇంకోటేమో ఆమెని భూతంగా మార్చిన చీకటి రూపం. అర్చన జాగ్రత్తగా నేహ దగ్గరకు వెళ్తూ, నువ్వు ఒంటరిగా లేవు. నీ స్నేహితులు ఇక్కడ నీ ఇక్కడే ఉన్నారు. వాళ్ళు నిన్ను ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే గాల్లో ఒక్కసారిగా ప్రశాంతమైంది. పిల్లలు నీడలపై నీడలు నేలపై స్థిరంగా నిల్చుకున్నాయి. దెయ్యాల రూపాలు క్రమంగా తిరుగుతున్నాయి. నేహా ముఖం చిన్నపిల్లల్లా మారి అర్చన చేయి పట్టుకొని నెమ్మదిగా, అమ్మా, నన్ను ఇంటికి తీసుకెళ్ళవా అని ఏడుస్తుంటే, ఆ మాట వినగానే దెయ్యపు మహిళ ఒక్కసారిగా ఆగ్రహంతో టెర్రస్ కంపిపోయేలా ఒక కేక వేసింది. ఎవరు ఈ స్థలాన్ని విడిచి వెళ్ళలేరు అని. అప్పుడు Ravi నేలపై ఉన్న టార్చ్ తీసుకొని అత్యధిక కాంతితో ఆ దెయ్యపు రూపం మీద వేశాడు. అది కాంతితో తట్టుకోలేక కేకలు వేస్తూ వెనక్కి తగ్గింది. అదే క్షణంలో నేహ చిన్నారి శరీరం పూర్తిగా ప్రకాశం వెలిగిన ప్రకాశంగా వెలిగినట్టుగా మెరవడం మొదలైంది. పిల్లల నీడలు ఒక్కొక్కటిగా కాంతిలో కలిసిపోతూ నిశ్శబ్దంగా మాయం అవుతున్నాయి. చివరిగా పెద్ద మహిళా దెయ్యం కూడా కాంతిలో కరిగిపోయాయి, చీకటిలో కలిసిపోయింది. టెర్రస్ పగుళ్ళు ఆగిపోయాయి. నేల స్థిరంగా మారింది. గాల్లో సాధారణంగా మారింది. నేహ నెమ్మదిగా అర్చన భుజంపై తలను పెట్టి, ధన్యవాదాలు, ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది అని చిన్నగా చెప్పి హాయిగా కళ్ళు మూసుకుంది. ఆమె శరీరం తెల్లటి పొగలా గాల్లో కరిగిపోయాయి, పూర్తిగా మాయమైంది. నలుగురు నేలపై కూర్చొని ఊపిరి పీలుస్తూ బ్రతికిపోయాం అనుకుంటారు. వెనక నుండి ఒక్కసారిగా పాఠశాల బెల్ మోగింది. కానీ రాత్రి మూడు గంటలకు బెల్ ఎవరు మోగిస్తారు అని వాళ్ళకి సందేశం వచ్చింది. వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తే మూడో అంతస్తు దారిలో ఒక తలుపు పెద్దగా తెరుచుకుంది. ఆ తలుపు పైన ఇలా రాసి ఉంది, visitors list updated, next name loading. Ravi గుండె మొత్తం ఒక్కసారిగా జారిపోయింది. అర్చన వణుకుతుంది. ఎందుకంటే ఆ తలుపు డిజిటల్ స్క్రీన్పై మెల్లగా వెలిగింది. తెరపై రాత ఒక్కొక్క అక్షరం చప్పున టైప్ అవుతుంది, అర్చన అని. ఇలా ఎపిసోడ్ ఫోర్ ముగిసింది. ఎపిసోడ్
అర్చన అని వచ్చిన తర్వాత ఏదో గాలి వచ్చి అర్చన తీసుకెళ్తుంది. అలాగే Ravi, సంజు ఇంకా శశికి జరుగుతుంది. చివరికి అందరూ మాయమైపోతారు. ఏదో గాలి వచ్చి తీసుకెళ్తుంది. దీని యొక్క నీతి ఏంటంటే, జీవితంలో మనం కొన్నిసార్లు సరదాగా చేసే పనులు మనల్ని మరణానికి కూడా దారితీస్తుంది. Thank you.
కథ నచ్చిందా? లైక్ చేయండి. మరింత భయంకరమైన కథలు వినాలంటే షేర్ చేయండి. ఆర్వీసీ స్కేరీ నైట్స్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాత్రి మీ వెనకాల ఎవరో మెల్లగా చూస్తూ ఉంటే మరీ మళ్ళీ మిమ్మల్ని పిలిచే కథలు మళ్ళీ వెంటనే రాకపోవచ్చు.